ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 350వ నామం మహర్ధి అంటే బుద్ధి, అంటే విభూతి, మహత్తరమైనటువంటి ఐశ్వర్యం, సంపద, మహాశక్తి ఇటువంటివన్నీ కలిగిన స్వామి కనుక స్వామిని మహర్ధి అన్నారని శంకరాచార్యులు వారు పేర్కొన్నారు. విభూతి అంటే మహిమాన్వితమైనది, దాని శక్తి అపరిమితం, అనిర్వచనీయం. ఆయన యొక్క శక్తిని పరమాత్మే స్వయంగా భగవద్గీతలో విభూతి యోగంగా ఆయన మనకి తెలియజేశారు. ఆయన యొక్క విభూతులన్నీ తెలియజేశారు. ఆయన సర్వములో ఉన్నటువంటి పరమాత్మని తెలియజేస్తుంది విభూతి యోగం. అంటే అన్నింటిలో నేనున్నాను అని చెప్పాడు. అన్నింటిలో ఉన్నాను అంటే ఒక్కసారే అన్నప్రసన్న రోజునే ఆవకాయ స్వీకరించలేని బిడ్డకి చక్కగా మధురమైన పాయసాన్ని ముట్టించి వాటి రుచిని తెలియజేసి మళ్ళీ కావాలి అని నోరు తెరిచి జుర్రుకునేటువంటి పసిబిడ్డ లాంటి వాళ్ళం మనం కనుక ఆ రుచి ఆవకాయలాగా మనకి అందించకుండా విభూతి యోగం ద్వారా వీటన్నిటిలో ఉన్నాను అని చెప్తూ వీటిలో నేను విశేషంగా ఉన్నాను అని వృక్షాలను, మునులను, మరి జీవుల్, మానవుల్ని, అట్లాగే అన్నిటిలోనూ కూడా జీవ సృష్టిలో ఉన్న వాటి అన్నింటిలోనూ ఒక్కొక్క దాంట్లో నేను ఇలా విశేషంగా ఉన్నాను అని చెప్పాడు. అలా ఆయన విభూతిని ఆ విధంగా చెప్పటం వల్ల ఆ విశేషమైనటువంటి ఆయన మహత్తంతా కూడా అర్జునుడికి మనందరి తరపున అర్జునుడిని పెట్టి చక్కగా విభూతి యోగం ద్వారా మనకి అందించారు. అట్లా పరమాత్మ విభూతిని తెలియజేశాడు. మహత్తరమైన ఐశ్వర్యం, ఆయన జ్ఞానమే ఐశ్వర్యం, ఆయన యొక్క శక్తులే ఆయనకి ఐశ్వర్యం, సంపద మహాశక్తి. ఇవన్నీ ఆయనకే కదా ఉంది, ఆయనలో నుండే వచ్చినవి, ఆయనకే అన్నీ ఉన్నాయి కనుక మహర్దిహి అన్నారని. ఐశ్వర్యం అంటే అన్నీ ఏది మనకి శుభమైనటువంటిది ఏది లభించినా ఐశ్వర్యమే. మనకు అష్ట లక్ష్ములే అష్ట ఐశ్వర్యాలు అనుకుంటారు, కానీ మనకి కలిగినటువంటి మంచి అంతా కూడా ఐశ్వర్యమే. అటువంటి ఐశ్వర్య సంపద మహాశక్తి, దేన్నైనా సాధించగలిగేటువంటి, ఏదైనా చెయ్యగలిగేటువంటి మహాశక్తి కలిగినటువంటి స్వామి గనక మహర్దిహి అన్నారు. మనకు ఉన్నటువంటి ఐశ్వర్యాలు ఏమిటో మనకి తెలియదు. ఉన్నదానిని గ్రహించలేని అజ్ఞానంలో మనం ఉంటాం. మనకి పరమాత్మ దయతో ప్రేమతో మనకు చేసుకున్నటువంటి సుకృతాల వల్ల మనకి అనేకమైనటువంటి ఐశ్వర్యాలను మనకి ఇస్తూ ఉంటాడు. ఆ అష్టైశ్వర్యాలే ఐశ్వర్యాలుగా భావిస్తే మనకి ఉన్న ఐశ్వర్యాలను మనం గ్రహించలేము. వాటిలో కూడా ఉన్న వాటికి తృప్తి పడకపోతే ఐశ్వర్యం అనుకోము. అలా పరమాత్మ మహత్తరమైనటువంటి ఐశ్వర్య సంపదలన్నీ ఆయనకు ఉన్నాయి. వాటిని బిడ్డలకు అందిస్తూనే ఉంటాడు. కానీ బిడ్డలు చక్కగా దాన్ని తెలుసుకుని జ్ఞానముతో స్వీకరిస్తే పరమానంద స్థితిలో ఉంటారు బిడ్డలు. ఎప్పుడైనా మనకు ఉన్నదాన్ని గ్రహించుకుంటే ఆనందం. ఉన్న మంచిని గ్రహించక తృప్తి పడక, తృప్తి లేనివాడు దరిద్రుడు, అంటే ఏమీ లేనివాడు. అలా లేనివాడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, దరిద్రుడే అంటారు. ఎంత ఉంటే అంతతో తృప్తి పడేవాడు ధనవంతుడు. కోటాను కోట్లున్నా తృప్తి లేకపోతే దరిద్రుడే. ఏమీ లేకుండా చెట్టు కింద ఉన్న ఆనందంగా ఉన్నదానితో తృప్తి పడుతూ అలా జీవించి ఆనందంగా నాకేమిటి, నాకేం తక్కువ అన్నటువంటి తృప్తితో బ్రతికేవాడే భగవంతుడికి ప్రీతిపాత్రుడు. అలా తృప్తిగా బ్రతకటము అంటే ఆ తృప్తి ఎక్కడో లేదు, సంపదల్లో లేదు, మరి ఐశ్వర్యాల్లో లేదు. అంటే ఎంత ఉన్నా లేదనుకునేవాడు దరిద్రుడే కదా. అందుకని ఉన్నదానిని గ్రహించుకుని ఆ సంపదను అనుభవిస్తూ పంచిపెడుతూ ఉండి ఆనందంగా ఉంటూ తాను అందరినీ ఆనందపరిచేటువంటి ఆ శక్తే మహాశక్తి. అదే ఆనందము, అదే మహా ఐశ్వర్యము, మహాసంపద. అటువంటి ఆనందము మహా ఐశ్వర్యము కలిగిన స్వామిని మహర్దిహి అన్నారు. ఆయన భక్తుల యొక్క యోగక్షేమాలు చూడటానికి తగినంత అపారమైన విభూతి కలిగిన వాడు కనుక ఆయన్ని మహర్దిహి అన్నారు అని పరాశర భట్టరు చెప్పారు. యజ్ఞాది ఉత్సవాల చేత అభివృద్ధి కలిగిన వాడు కనుక బలివ చక్రవర్తి చేసిన యజ్ఞంలో త్రివిక్రమ రూపంతో మరి చిన్నగా వచ్చి పెద్దగా అయ్యి సృష్టినంతటిని ఆక్రమించిన స్వామి గనక అక్కడ ఆయన యొక్క మహాశక్తిని చూపించాడు గనక ఆయన మహర్ది అన్నాడని, ఆయన్ని మహర్ది అన్నారని సత్యసంధుల వారు భావించారు. అంటే బుద్ధి, గొప్ప బుద్ధి, విభూతి, మహత్తరమైన ఐశ్వర్యము, సంపద, మహాశక్తి కలిగినటువంటి స్వామి గనక మహర్ది అన్నారని శంకరాచార్యులు వారు అంటే భక్తుల యోగక్షేమాలు చూడటానికి తగినంత అపారమైన విభూతి కలిగిన వాడు మహర్ది అని పరాశర భట్టర్ అన్నారు. యజ్ఞాది ఉత్సవాల చేత అభివృద్ధి కలిగిన వాడు అంటే బలి చక్రవర్తి చేసిన యజ్ఞంలో ఆయన త్రివిక్రమ రూపంతో అభివృద్ధిని ఎలా చూపించాడో, అభివృద్ధి ఎలా అయ్యాడో మనకి ప్రత్యక్షంగా చూపించినటువంటి స్వామి గనక ఆయన్ని మనీషులు ఓం మహర్దయే నమః అని వర్ణిస్తున్నారు అని మనకి తెలియజేశారు. ఇంకా అర్థాన్ని మనం తెలుసుకుందాం. మహర్ది అంటే శరీరము, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నవి అంటే ఆ శక్తి అభివృద్ధి అనేది ఎక్కడి నుండి వచ్చింది అంటే ఆ మహర్ది అయిన స్వామి వల్ల వచ్చింది. విష్ణువు సర్వాంతర్యామి అన్నారు. వ్యాపకత్వం నిండిగా, వ్యాపకత్వం అంటే అంతటా నిండినటువంటి స్వామిని మహర్దిహి అన్నారు. అలా ఆ వ్యాపకత్వం జీవుడిలో జరుగుతున్నది అని అర్థాన్ని మనకి ఇక్కడ తెలియజేశారు. అంటే శరీరం పెరుగుతుంది, మనస్సు స్వచ్ఛత పొందుతుంది, బుద్ధి వికసిస్తుంది, ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నవి అంటే ఆయన యొక్క శక్తి వల్ల, ఆయన మరి మహత్తు వల్ల అవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నవి. వ్యాపకత్వం అంటారు. జీవుల్లో ఈ విధమైన వ్యాపకత్వం జరుగుతోంది కనుక మహర్దిహి అన్నారు. భగవంతుడు అంతర్యామిత్వం నుండి ఎక్కడ పుట్టాడు? అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ జీవుడిగా పుట్టాడు కనుక ఇంతకు ముందున్నటువంటి స్థితినే మళ్ళీ అనుభవంలోకి తెచ్చుకోవటమే వృద్ధి అన్నారు. అంటే ఆ వృద్ధి జీవుడి ద్వారా మరి అన్ని తన సృష్టి ద్వారా వృద్ధి చేసేటువంటి శక్తిని సృష్టికి ఇచ్చి మళ్ళీ వృద్ధి చేసేటువంటి స్థితిని ఆ శక్తిని కల్పించాడు గనక మరి జీవుల ద్వారా వృక్షాల ద్వారా ఆయన వృద్ధి చేస్తూ ఉన్నాడు సృష్టిని. అటువంటి సృష్టి చేసే శక్తిని పరమాత్మ ఇచ్చి ఆయన మహర్దిహి అయ్యాడు కనుక ఆయన్ని మహర్దిహి అన్నారు. అటువంటి మహర్దిహి అయినటువంటి స్వామిని మనం ఆరాధిస్తూ సేవిస్తూ, స్వామి మాకు శరీరము మనస్సు బుద్ధి చక్కని మార్గంలో జ్ఞాన మార్గంలో వృద్ధి అవ్వాలి, అయ్యేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.